నల్గొండ జిల్లాలోని నార్కెట్పల్లి మండలంలో బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల 7న ప్రారంభించనున్న నేపథ్యంలో సీఎం పర్యటన ఏర్పాట్లను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరిశీలించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసిందని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాతే నిధులు కేటాయించి ఏడాదిలోపే ప్రాజెక్టును పూర్తి చేసిందన్నారు. తాను ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మళ్లీ తన కలల ప్రాజెక్టును ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. కాగా మూసీ ప్రక్షాళన గురించి మాట్లాడుతూ సబర్మతి నది ప్రక్షాళనను స్వాగతిస్తున్న బీజేపీ ఇటు హైదరాబాద్లో మూసీ సుందరీకరణను వ్యతిరేకించడం దురదృష్టకరమని తెలిపారు.
700 కోట్లతో నేను 2008లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టార్ట్ చేసిన ప్రాజెక్టు 80% కంప్లీట్ అయితే 20% లాస్ట్ 10 ఇయర్స్కి నేను అసెంబ్లీలో ఎన్నిసార్లు అడిగినా కంప్లీట్ చేయకపోతే ఈ ముఖ్యమంత్రి గారు రాగానే ఈ బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు 1,00,000 ఎకరాలు నకిరేకల్ నల్గొండ కాన్స్టిట్యున్సీకి ఎక్కువ, మునుగోడు తుంగతుర్తితో పాటు 1,00,000 ఎకరాలకు నిలిచే ప్రాజెక్టు, దాంతోపాటు గ్రౌండ్ వాటర్ పెరిగి ఆ పక్కనే మూసి ఉన్నది. దానికోసం.